జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు తులసీదేవి యొక్క కథ గురించి తెలుసుకుందామండి. ఈ కథ విన్నవారి జీవితాల్లో అద్భుతం జరుగుతుంది. ఒకప్పుడు నారదుడు విష్ణుమూర్తిని మొట్టమొదటిగా తులసిని ఎవరు పూజించారు, పూజా విధానం, తులసికి నీరు పోయడానికి ఉత్తమమైన పద్ధతి ఏమిటి, పఠించవలసిన మంత్రం ఏమిటి, మానవ జీవితంపై ఆ మంత్రం యొక్క ప్రభావం ఏమిటి అని తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది. దయచేసి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వండి. అదేవిధంగా తులసి మొక్కకు నీరు పోసేటప్పుడు ఎవరైనా ఏ మంత్రాన్ని ఉచ్చరిస్తే లక్ష్మీదేవి అతని ఇంట్లోకి ప్రవేశిస్తుంది, అతని దారిద్ర్యం తొలగిపోతుందో వివరించండి అని అడుగుతాడు నారదుడు. ఓ నారద, మీరు మానవుల శ్రేయస్సును కోరే మంచి ప్రశ్నను అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానం నేను ఒక కథ ద్వారా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందిగా. అలాగే ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వాళ్ళను లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, వాళ్ళ ఇంట్లో సంపద శ్రేయస్సు నెలకొంటాయి అని చెప్పి కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఓ నారద, ఒక నగరంలో ఒక మూర్ఖుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పుట్టుకతో బ్రాహ్మణుడు, కానీ అతను పూజ లేదా ధ్యానం, జపం లేదా హోమాలు చేయలేదు. అతను ఎల్లప్పుడూ కూడా ఇతర మహిళలతో ప్రేమ విలాసాలు కొనసాగించేవాడు. అతను చెడు గుణాలను కలిగి ఉన్నాడు. అతని మనసును అపవిత్రం చేసుకుంటూనే ఉన్నాడు. ఎన్ని అకృత్యాలు చేసినా అతను పశ్చాత్తాపం అనేది పడడం లేదు. అతను ఒక పైసా కూడా విరాళంగా ఎవరికీ కూడా ఇవ్వలేదు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు చాలా సంవత్సరాలు జీవించాడు. అతను ఒకసారి ఒక తోటలో ఒక సువాసన గల గంధపు చెట్టును చూస్తాడు. అది చూసి అతని మనసులో కోరిక కలుగుతుంది. అతను ఆ చెట్టు వద్దకు వెళ్ళి దాని ఆకులు మరియు కొమ్మలను తీసి విక్రయించాలనే ఆలోచనతో వెళ్తాడు. గంధపు సువాసనతో ఆ చెట్టుపై చాలా విషపూరితమైన నల్లపాము కూర్చొని ఉంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు కొమ్మను నరికాడు. దాని కారణంగా ఆ పాము కూడా గాయపడింది. మరియు అది తెగిన వెంటనే ఆ భయంకరమైన పాము పడిపోయి అతన్ని కాటు వేస్తుంది. దానితో ఆ క్షణంలోనే అతను మరణిస్తాడు. ఆ ప్రదేశానికి ఇద్దరు యమదూతలు వచ్చి అతనిని అక్కడి నుంచి తీసుకొని వెళ్తారు. దారిలో నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నన్ను విడిచిపెట్టండి అంటూ యమదూతల ముందు విలపించడము అనేది మొదలుపెట్టాడు. కానీ యమదూతలు, ఓ దుష్ట బ్రాహ్మణ, నీ పాపపు పనుల వల్ల నా చేతి కాటుకు గురయ్యావు అని అతన్ని తీసుకెళ్లడం అనేది ప్రారంభించాడు. ఇప్పుడు యమరాజు అతని కఠోర నరకానికి చేరుస్తాడు. అనేక సంవత్సరాలు నరకంలో శిక్ష అనుభవించిన తరువాత ఆ బ్రాహ్మణుడు తన రెండవ జన్మలో ఎద్దు యొక్క శరీరాన్ని పొందుతాడు. అతను తన యజమాని కోసం పగలు మరియు రాత్రి పనిచేయడం ప్రారంభించాడు. ఆ బ్రాహ్మణుడు తన పూర్వజన్మలో ప్రజలను ఎలా హింసించాడో అదేవిధంగా అతను కూడా ఇతరుల చేతుల్లో చాలా బాధపడ్డాడు. అతను తన జీవితాంతం చాలా బాధలను భరించవలసి వచ్చింది. దాని కారణంగా అతని శరీరం అలసిపోవడం ప్రారంభించింది. మరియు ఆ ఎద్దు యొక్క బలం తగ్గినప్పుడు దాని యజమాని దానిని ఒక కుంటి మనిషికి విక్రయించాడు. మనిషి ఎద్దును తనను మోయడానికి ఉపయోగించేవాడు. అతను దాని వెనక కూర్చొని తిప్పేవాడు. ఈ విధంగా ఎద్దు 8 ఏళ్ల పాటు కుంటివాడి భారాన్ని మోయగా ఒకరోజు కుంటివాడు ఎద్దు వెనక కూర్చొని ఎత్తైన పర్వతానికి వెళ్ళడం ప్రారంభించాడు. చాలాసేపు ఆ పర్వతం మీద తిరుగుతూ ఎద్దు బాగా అలసిపోయి బలం తగ్గిపోయి కొంతసేపటికి ఎద్దు మూర్ఛపోయి నేల మీద పడిపోతుంది. ఇప్పుడు తన శక్తికి మించి శ్రమించడంతో ఆఖరి శ్వాస తీసుకోవడం కూడా ప్రారంభించింది. ఎద్దు ఆ ప్రదేశం నుండి కదలలేకపోతుంది. అప్పుడు అక్కడ నిలబడి ఉన్న ప్రజలు ఆ ఎద్దుపై చాలా జాలిపడి ఆ ఎద్దు నోటిలో నీరు పోయడము అనేది ప్రారంభించారు. ఆ ప్రదేశానికి ఒక వేశ్య వస్తుంది. వేశ్య కూడా ఎందుకు నోటిలో నీళ్లు పోసి పుణ్యం వచ్చేలా చేసింది. తర్వాత ఎద్దు చనిపోయింది. ఇది చూసిన వారంతా ఆ ఎందుకు ఈ నియమనిష్టలతో నివాళులు అర్పించి అంత్యక్రియలు చేసిన తర్వాత కుంటివాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరియు ఆ బ్రాహ్మణుడి ఆత్మను ఆ ఎద్దు శరీరం నుండి బయటకు తీసి యమలోకానికి తీసుకెళ్లి యమరాజు ముందు నిలబెట్టారు. ఆపై చిత్రగుప్తుడు అతని ఖాతాన్ని చూసినప్పుడు అతను ఆశ్చర్యపోతాడు. ఆ వృషభానికి ఆ వేశ్య ఇచ్చిన పుణ్యం చాలా గొప్పది. ఆ పుణ్య ప్రభావం వల్ల అతని జన్మజన్మల పాపాలు నశించాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు పాపాలన్నీ మన్నించి ఆ బ్రాహ్మణుడి యొక్క పాపాలన్నీ మన్నించి యమరాజు ఇలా అంటాడు: ఓ బ్రాహ్మణ, నువ్వు పూర్వజన్మలో అసంఖ్యాకమైన పాపాలు చేశావు. కానీ ఈ జన్మలో నువ్వు ఎద్దుగా మారి నీ యజమానికి బాగా సేవ చేశావు. అయినా నీ అనేక పాపాలకు శిక్ష అనుభవించావు. నువ్వు ఇంకా బాధపడాలి. కానీ ఆ ఒక్క విషయం నీకు చేసిన పుణ్యం వల్లనే మీ జన్మల పాపాలు నశించిపోయాయి. కావున నీకు మానవ జన్మ లభిస్తుంది అని భూలోకానికి పంపిస్తారు. ఈసారి భూలోకానికి వచ్చిన ఆ గొప్ప పుణ్యం వల్ల ఒక మంచి బ్రాహ్మణ కుటుంబంలో పుడతాడు. ఆ బ్రాహ్మణుడు పెద్దయ్యాక తన పూర్వజన్మలోని విషయాలు గుర్తుకు తెచ్చుకుంటాడు. అతను ఎద్దుగా ఉన్నప్పుడు ఒక వేశ్య అతనికి తన పుణ్యాన్ని ఇచ్చింది. అందుకే అతనికి ఆ గొప్ప పుణ్యం గురించి తెలుసుకోవాలని కోరిక కలిగి అతను ఆ వేశ్యను వెతుకుతూ అనేక దేశాలు తిరిగాడు.
అతను అన్నిటినీ విడిచిపెట్టి ఆ వేశ్య గురించి తెలుసుకోవడానికి బయలుదేరాడు. ఇప్పుడు అతను అనేక తీర్థయాత్రలకు వెళ్తాడు. దాని కారణంగా అతని మనసులో భగవంతునిపై భక్తిని నిలిపాడు. మరియు చివరకు అతను ఆమె ఉంటున్న నగరానికి కూడా వెళ్తాడు. ఆ వేశ్య ఇప్పుడు ముసలిది అయిపోయింది. ఆ వేశ్య దొరకగానే ఆమె ఎదురుగా వెళ్ళి పదే పదే పాదాభివందనం చేసి కృతజ్ఞతలు తెలపడం మొదలుపెట్టాడు. ఓ బ్రాహ్మణ, నువ్వెవరు? ఎందుకు నాకు కృతజ్ఞతలు తెలుపుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ తల్లి, నిన్న పాపపుణ్యాల వల్ల నేను నా పూర్వజన్మలో ఎద్దుగా మారవలసి వచ్చింది. చాలా సంవత్సరాల క్రితం నేను చనిపోతున్నప్పుడు నువ్వు నాకు నీ పుణ్యమును ఇచ్చావు. మళ్ళీ ఈరోజు నేను మళ్ళీ మనిషిగా పుట్టాను. అదే పుణ్యం వలన పర్వదినములన్నీ కూడా గుర్తుకు వచ్చాయి. అయితే ఓ తల్లి, ఆ సమయంలో నువ్వు నాకు ఇచ్చిన పుణ్యం వల్ల నా జన్మల పాపాలు నశించిపోయాయి. ఆ పుణ్యం గురించి తెలుసుకోవాలని ఈరోజు ఇక్కడికి వచ్చాను అని అడుగుతాడు. అప్పుడు ఆమె వేశ్య ఇలా చెప్పింది, ఓ బ్రాహ్మణ, నేను వేశ్యగా ఉన్నాను. అందుకే నేను చాలామంది పురుషులతో కలిసి ఉన్నా. కానీ నా ఇంట్లో ఒక చిలక ఉంది. అది బోనులో ఉంటూ ఎప్పుడూ ఏదో చెబుతూ ఉంటుంది. అది వింటూ నా హృదయం పవిత్రమైంది. అదే చిలక చెప్పిన మంత్రాన్ని నేను మీకు దానం చేశాను. అవును, ఈ చిలుక నాతో ఉన్నప్పుడు అప్పటి నుండి నా మనసు మరియు శరీరం భగవంతుని భక్తులుగా మునిగిపోయాయి అని వేశ్య బ్రాహ్మణులతో అంటుంది. బ్రాహ్మణుడు వేశ్యతో, ఓ అమ్మ, మీ ఇంట్లో ఉండే చిలక నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఆ చిలక దగ్గరకు నన్ను తీసుకువెళ్ళండి అని అడుగుతాడు. చిలక తన పూర్వజన్మ కథను ఈ విధంగా చెప్పడము అనేది ప్రారంభించింది. ఓ బ్రాహ్మణ, నా పూర్వజన్మలో నేను నా జ్ఞానాహంకారంతో ఉండేవాడిని. నా జ్ఞానం పట్ల నాకు చాలా గర్వము కలిగింది. దీనివల్ల నా కోపం చాలా పెరిగి అందరినీ ద్వేషించడం మొదలుపెట్టాను. ఇతరులను హీనంగా చూడడం ప్రారంభించాను. మరియు సమావేశంలో పండితులను అవమానించడం కూడా ప్రారంభించాను. తర్వాత నేను చనిపోయాను మరియు యమలోకానికి తీసుకువెళ్లారు. గౌరవప్రదమైన వ్యక్తులను, గురువులను అవమానించేందుకు నేను చిలక కుటుంబంలో ఉండి చిలకగా పుట్టాను. నా పాపపు పనుల వల్ల చిన్నతనంలోనే తల్లిదండ్రుల నుంచి విడిపోయి చెట్టు కొమ్మ మీద కూర్చొని ఏడుస్తున్నాను. కొందరు ఋషులు నా దయనీయమైన రోదన విని ఆ ఆశ్రమాలకు నన్ను తీసుకువెళ్ళి నన్ను ఒక అందమైన పంజరంలో ఉంచారు. ఆ ప్రదేశంలో ఋషులు, వారి భార్యలు, పిల్లలు రోజు తులసి మొక్కకు నీళ్లు పోస్తారు. మరియు తులసి మొక్క ముందు ఒక మంత్రాన్ని జపించే వారంతా రోజు ఇలాగే చేసి సాయంత్రం మా తులసి మొక్క దగ్గర దీపం వెలిగించేవారు. ఆ ఋషులు మరియు వారి భార్యలందరూ రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసిన తర్వాత తులసికి నీరు పోసేవారు. మరియు అందరూ కలిసి తులసి మంత్రాన్ని జపించడం వల్ల అక్కడి వాతావరణం ఎంతో పవిత్రంగా, ప్రశాంతంగా అనేది కనిపించింది.
ఆయన దగ్గర మంత్రాన్ని పదే పదే విని కంఠస్థం చేసి ఆ మంత్ర ప్రభావం వల్ల నేను చాలా సంవత్సరాలు జీవించాను. ఇంతలో ఒక దొంగ ఆ ప్రదేశానికి వచ్చాడు. అతడు నన్ను అక్కడి నుండి దొంగలించాడు. తర్వాత నేను ఈ వేశ్య ఇంటికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను ఆ మంత్రాన్ని జపిస్తూనే ఉన్నాను. ఇది విన్న ఈ వేశ్య మనసు కూడా నిర్మల వేశ్య చేసే పనిని విడిచిపెట్టింది. అదే మంత్రం ఈ వేశ్య పాపాలను కూడా నశింపజేసింది. ఇప్పుడు ఈ వేశ్య పవిత్రమైనది. ఓ బ్రాహ్మణదేవ, ఇదే మంత్రం వల్ల నీవు కూడా పాపం నుండి విముక్తుడయ్యావు అని చిలుక బ్రాహ్మణునికి మరియు వేశ్యకు మొత్తం కథను వివరించింది. అది విన్న బ్రాహ్మణుడు మరియు వేశ్య ఇద్దరూ కూడా చాలా సంతోషించారు. వారిద్దరూ రోజు తులసిని దర్శించుకొని ఆ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టారు. ఆ మంత్ర ప్రభావంతో చిలుక, వేశ్య, బ్రాహ్మణుడు ముగ్గురు దివ్య విమానాలు ఎక్కి పైలోకానికి వెళ్ళిపోయారు అని సూత మహాముని శౌనకార్య మహామునులతో విష్ణువు నారదునకు చెప్పిన మాటలు అనేది వివరిస్తాడండి. ఇప్పుడు నారదులు విష్ణుమూర్తి తులసి పూజా విధానం స్తోత్రమునకు తెలపవలసిందిగా అడుగుతాడు. మహాత్మా, మొట్టమొదట తెలిసిన వారు పూజించారు, ఎవరు స్తుతించారు, ఆమె ఎవరి చేత పూజ్యరాలైందో తెలపవలసిందిగా అడుగుతారు. నారదుని మాటలు విన్న శ్రీ మహావిష్ణువు, ఓ నారద, పాపాలను నాశనం చేసే పుణ్యప్రదమైన తులసీదేవి కథ చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా కోరుతాడనమాట. అప్పుడు ఈ విధంగా కథను చెబుతాడు. హరి తులసిని పూజించి లక్ష్మీదేవితో సుఖంగా ఉన్నాడు. తులసిని హరి లక్ష్మితో సమానురాలుగా సౌభాగ్యవతిగా చేశాను. శ్రీహరి తులసితో సంగం నుంచి ఆమెకు సౌభాగ్య సంపదలు ఇవ్వడం చూసి గంగా లక్ష్ములు సహించలేదు. సరస్వతి వారవలేకపోయింది. సరస్వతి హరి చూస్తుండగానే తులసితో జగడమాడి ఆమెను కొట్టెను. అంతటా తులసి సిగ్గుతో అవమానంతో అక్కడి నుండి మాయమయ్యను. సర్వసిద్ధేశ్వరి జ్ఞానుల్లో సిద్ధయోగినియగు తులసి హరికి కూడా కనిపించకుండా మాయమయ్యను. తులసి కనిపించనందున హరి సరస్వతికి నచ్చజెప్పి ఆమె అనుమతి పొంది పెద్ద తులసీవనముకు వెళ్ళెను. అచ్చట శ్రీహరి స్నానం చేసి తులసి సతిని భక్తితో ధ్యానించి పూజించి స్తుతించెను. శ్రీ మాయా మన్మద్వాగ్ బీజములు బృందావనే పదమునకు చేర్చి చతుర్థి విభక్తి చేర్చి స్వాహా పదమును చివర ఉంచిన ఓం శ్రీం హ్రీం క్రీం ఐం బృందావన్యే స్వాహా యగును. ఇది దశాక్షర మంత్రము. ఇది కల్పతరువు వంటిది. మంత్రం ఒకసారి ఓం శ్రీం హ్రీం క్రీం ఐం బృందావన్యే స్వాహ. ఈ మంత్రంతో తిథి ప్రకారంగా తులసిని పూజించిన వాడు తప్పక సకల సిద్ధులు పొందగలుగుతాడు. నారద, నేటి దీపము, ధూపము, సింధూర చందనములు, పూలు, నైవేద్యము వీటితో తులసికి షోడశోపచార పూజలు చేయవలను. ఈ విధంగా పూజించి పూజించి హరి తులసిని స్తుతించగా తులసి ప్రసన్నురాలై వృక్షం నుండి ఆవిర్భవించి హరిచరణ కమలములు శరణవేడెను. అప్పుడు విష్ణువుతో ఇట్లనెను, నీవు సర్వపూజ్యురాలు అగుదువు, నిన్ను నా పక్షమందు ధరింతును.
అని వరమిచ్చి హరి తులసిని వెంట తీసుకుని వెళ్ళాను. హరి తులసి సరస్వతుల్లోనూ చేయి చేయి కల్పించి సరస్వతి అనుమతితో శ్రీహరి తన మందిరమునకు తీసుకుని వెళ్ళాను. అప్పుడు సరస్వతి స్వయంగా తులసిని హరి పక్కన కూర్చోబెట్టాను. లక్ష్మీ గంగాలను దానికి అంతయు సంతసించి సవినయముగా తులసిని ఇంటిలోనికి ఆహ్వానించిరి. బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పశాల నందిని తులసి కృష్ణజీవని అను తులసి నామాష్టకమును అర్థవంతముగా చదివి పూజించేవాడు అశ్వమేధ యాగము చేసిన ఫలితము పొందును. కార్తీక శుద్ధ పౌర్ణమి తులసి జన్మదినని శ్రీహరి చెప్పాను. నిర్మల భక్తితో విశ్వపావని అవతని పూజించిన వారు సకల పాప విముక్తులై విష్ణులోకము చేరగలరు. కార్తీకమున వైష్ణవునకు తులసి వ్రతము దానమిచ్చిన వాడు 10,000 గోదానములు చేసిన ఫలితం పొందుతాడు. తులసి స్తోత్రమును విన్న మాత్రాన పుత్రులు లేనివాడు పుత్రులను, భార్య లేనివాడు భార్యను, బంధువులు లేనివాడు బంధువులను పొందగలరు. రోగి రోగము నుండి బయటపడి, వీరుడు భయం నుండి, పాతకి పాతకము నుండి బయటపడి వ్యక్తుడగును. ఏ పుష్పము తులసికి సాటి రాదని వేదం నందు చెప్పబడింది. విశ్వపావలి ముక్తిదాయిని తింటాడు. ఇదండి ఈ రోజు యొక్క కథ. ఈ కథ విన్నవారందరి జీవితంలో చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ప్రతినిత్యము తులసిదేవిని నీళ్లు పోసి మంత్రంతో పూజించండి. మీ జీవితంలో అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఈ కథ విన్నవారందరి జీవితంలో మంచి అనేది, మంచి మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.